ఓట్లు తొలగిస్తుంది దొంగ ఓట్లు చేరుస్తున్నారని అదే నిజం దొంగ ఓట్లకి సూత్రధారులు పాత్రధారులు మేమే అంటే మా ప్రస్తుత పార్టీ అందులో ఎటువంటి సందేహం లేదు కాకపోతే దొంగ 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 అన్నట్టుగా వీళ్ళు గతంలో జన సాక్షిలో స్కూలింగ్ చూశారు గతంలో ఇదివరకే ఒక నలభై లక్షల తొంగ ఓట్లని తెలుగుదేశం జాయిన్ చేసేసిందట అందుకని వీళ్ళు ఆ నలభై లక్షల ఓట్లని తొలగించే పనిలో ఉంటే వాళ్ళు కంగారు పడి మరి రకంగా తిరిగి రివర్స్లో కేసులు పెడుతున్నారంటే పలానా పలానా ఓట్లు అని చెప్పి చెప్తే వాళ్ళందరూ మనవలే కదా అంత క్లియర్గా దొరికించిన తర్వాత కూడా మరి ఈ రకంగా అసలు నిజంగా ఈ దొంగ అంటే గుర్తొచ్చింది చాలా గమ్మత్తైన సెన్సిటివ్ ఇష్యూ చెప్తా రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి గారి ఎలక్షన్ ఎఫిడవిట్ లో నోట్ పాయింట్ ఎలక్షన్ ఎఫిడవిట్ లో బై మిస్టేకే ఏంటో ఆయన ఓటర్ లిస్ట్ కూడా ఒక షీట్ సమర్పించడం జరిగింది ఆ ఓటర్ లో ఏడుగురు సందింటి జగన్మోహన్ రెడ్డి గారు ఏడుగురు భారతీయ రెడ్డి గారు ఏడుగురు సంధింటి విజయలక్ష్మి గారు అదే మరి అంత పెద్ద రేపు పలకలేకపోతున్నానమ్మా వైఎస్ అనిల్ రెడ్డి వైఎస్ రెడ్డి వైఎస్ అనిల్ రెడ్డి వైఎస్ మాలిని రెడ్డి గారు చెన్నైలో ఉంటారు అందరికీ తెలుసు దాదాపు అప్పుడు ఉంటారు సరే ఇక్కడ ఏదో ఓటు రాయించుకున్నా తప్పకోవచ్చు ఏమి ఇబ్బంది లేదు కానీ ఇప్పుడు మా వాళ్ళు మాట్లాడేది ఏంటి అక్కడక్కడ ఉంటున్నారు ఇక్కడ తీసేయాలంటున్నారు అరే అక్కడ ఓటు లేకుండా అక్కడ ఉంటే తప్పేమీ లేదు ఓటు అనేది ఎక్కడో ఒక దగ్గరే ఉండాలి ఆ ఓటు ఇక్కడ పెట్టుకున్నారు తప్పేంటి పెట్టుకున్నారు కదా మరి తెలంగాణ ఆడపడస తెలంగాణలో పార్టీ పెట్టిన షెడ్యూల్ కూడా అక్కడే ఓటు పెట్టుకుంది కదా చెన్నైలో కాపురప్పటి నుంచి ఉంటున్నారు ముప్పై ఏళ్ళ నుంచి అనిల్ రెడ్డి గారు ఆయన ఓటు ఇక్కడే ఉంది కదా పుల్ందులో ఉంది కదా సంవత్సరానికి రెండు రోజులు వస్తున్నాడు పులిందుల గుళ్ళు మీద ఎదురు చేసుకుని చెప్పండి అదే లో ఎవరైనా ఎలక్షన్ ఎఫిడవిట్ చూడవచ్చు పేజ్ నెంబర్ సిక్స్టీ టూ ఆఫ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ ఎఫిడవిట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద కుమార్తె హర్షిత రెడ్డి వైఎస్ అర్షిత రెడ్డి రెండు నోట్లు ఉన్నాయి ఎడుగూరి సందింటి హర్షితారెడ్డి ఎడగూరి సంధింటి అర్షిత రెడ్డి అని అలా పేరుతో జీవితం సందర్భం వచ్చింది కాబట్టి ఇది ఇప్పుడు చెప్పేస్తే దిస్ విల్ బి మోర్ మీనింగ్ఫుల్ 62. అర్శిణి రెడ్డి ఎడూరి సెవెన్ నైంటీ అర్శని రెడ్డి సెవెన్ నైంటీ వన్ నిమిషం రెండు మీరు ఫోకస్ చేస్తారా సెవెన్ నైన్టీ సెవెన్ నైన్టీ వన్ రెండు కూడా అదే పేరు ఉంది ఆయన ఇచ్చిన ఎలక్షన్ ఎప్పుడు వీటిలోనే గుడ్ బి అండ్ అపరేషన్ బట్ ఒకే పేరు రెండు సార్లు రెండు డిఫరెంట్ నెంబర్లతో ఆయన ఇచ్చిన ఫోటో కూడా చూపెడతాను ఆయన ఇంకోటి సో ఆయన ఇచ్చిన దాంట్లోనే ఉంది సో మరి ఇక్కడ పాయింట్ ఏంటంటే అందులో ఉన్న ఎంతో మంది ఆ ఊర్లోనే ఉంటున్నారా వేరే ఊర్లో లో ఓటు ఉండి ఇక్కడ కూడా ఓటు ఉంటే ఇక్కడ తీసేయండి అంతేగాని అక్కడ ఓటు లేకుండా ఇక్కడ ఊర్లో లేదని తీసేస్తే మరి అక్కడ వీళ్ళందరికీ ఓట్లు ఎందుకున్నాయి అనిల్ రెడ్డి గారికి ఓటు ఎందుకుంది మాణ్య రెడ్డి గారికి ఓటు ఎందుకుంది రెడ్డి గారికి ఓటు ఎందుకుంది తెలంగాణ నా భర్త తెలంగాణ అంటే మరి అనిల్ కూడా ఇక్కడ ఉంది ఓటు ఇందులో ఉంది చూపెడతారు ఇప్పుడు ఇందులో వైఎస్ అనిల్ రెడ్డి వైఎస్ ఎడుగూరి సు షర్మిళ కోమవారి మురు సూపర్ సార్ అర్శిని రెడ్డి దినేష్ రెడ్డి శ్రావణి ఏడుగూరి లక్ష్మీదేవి ముచ్చు వెంకటేశ్వర్రెడ్డి రెడ్డి నేను అలా శ్రీ సునీల్ రెడ్డి అనిల్ రెడ్డి బ్రదర్ ఆయన వేరే దేశం కాన్సులేట్ జనరల్ కూడా ఆయన భారతి జగన్మోహన్ రెడ్డి మల్లికార్ రెడ్డి రెడ్డి మహాకృష్ణారెడ్డి అని నన్ను ఫోటోతో సహా చూసా ఇక్కడ నిమిషం ఇది చాలా నువ్వు వెళ్ళి దానికి ఇది చాలా అవసరం ఇది నేను ఇప్పుడు వీళ్ళకి కూడా చెప్పాలి సరే ఇల్లు ఫోకస్టేట్ బాక్ జాతర నువ్వు చూడు అనిల్ ఫోటో కూడా ఉంది అందులో ఫోటో ఉందా ఇక్కడ అర్శని రెడ్డి ఎడుగూరి సంధించి അമ്മ ഫോട്ടോ അർശിന ഫോട്ടോ ഇങ്ങോട്ട് കൂടെ ഉണ്ടാക്ക പക്കന ഇത കൂസ്ത പക്ഷേ ఇది జాతరకు ఫోకస్ చేయాలి రెండు చోట్ల అర్శనీ రెడ్డి అర్శనీ రెడ్డి ఒకవేళ అర్షినీర్ రెడ్డి కోసం పేరు తప్పు వచ్చిందంటే మరి అదే ఫోటో వచ్చింది కదా రెండు రోడ్లు ఉన్నాయి కదా అంటే ఇది నేను పెద్ద మిస్టేక్ అని చెప్పట్లా బట్ నా పాయింట్ ఏంటంటే బ్రదర్ అనిల్ కూడా ఇక్కడే ఉంది మరి తెలంగాణ షర్మిల్ గారు ఏం చెప్పారు నా భర్త తెలంగాణ నా భర్త తెలంగాణ నేను తెలంగాణ ఆడపోర్షన్ అని చెప్పింది ఆవిడ మరి భర్తకి ఈవిడికి అక్కడే ఉన్నాయి అనిల్ సునీల్ కూడా అక్కడే ఉన్నాయి వాళ్ళు అక్కడైతే ఉండలేదు కదా ఇది నేను తప్పు అని చెప్పట్లా వాళ్ళు ఎక్కడున్నా మెడ్రాసులో ఓట్లు లేకుండా ఇక్కడ ఓట్లుంటే అది తప్పు లేదు కానీ వీళ్ళు వీళ్ళు ఏంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అక్కడ ఉన్నారు ఆ ఓట్లు ఎక్కడ ఉన్నాయో తీసేయాలంటున్నారు అక్కడ ఓటు ఉండి అక్కడ ఓటు వినియోగించుకుంటే ఇక్కడ తీసేయి తప్పు లేదు ఎక్కడ వినియోగించుకోవడానికి వీలు లేదు వాళ్ళు వినియోగించకూడదు వైసీపీకి ఓట్లేసే వల్లే ఇక్కడ ఓటు హక్కుని ఉన్నా లేకపోయినా వినియోగించుకోవాలి అంటే తప్పు అంటున్నాను నేను అంతవరకే నేనేమి మా జగన్మోహన్ రెడ్డి గారు మా పార్టీ అధ్యక్షుడు వాళ్ళ కుటుంబీకులు నేనేమో అనలేసు కానీ న్యాయం అనేది అందరికి ఒకలాగనే ఉండాలమ్మా అని చెప్పడం కోసం నేను ఈ విషయం చెప్పాను తప్ప మరో రకంగా కాదు ఎలక్షన్ కమిషన్ మీరు వెళ్ళినప్పుడు యూ కెన్ ఆస్క్ మా వైసీపీ వాళ్ళని ఈ నీకు పెడతా ఏమంటే రాజుగారు మీ పార్టీ రాజుగారు ఏంటి ఎలా పెట్టారు అదేంటిది వీళ్ళందరూ అక్కడే ఉంటున్నారా అని మీరు అడగండి వెళ్ళినప్పుడు ఓకే రేపు మాట్లాడుకుందాం సరే ఊరికే పైన పటారం లోన వట్టారానికి ఒక ఎగ్జాంపుల్గా ప్రభుత్వ సామాజిక ఆరోగ్య కేంద్రం నల్లమాడ అని సత్యసాయి జిల్లాలో ఉంది అది బయట ఫోటో ఎలా ఉంది లోపల ఎలా ఉంది అన్నది ఒక్కసారి చూసి ఆనందించడం జరుగు చూడవు సార్ నువ్వు బయట నీట్ గా వేసారు లోపల ఏమీ లేదు డొల్లా మేలిపండు చూడ మెలిమై ఉండు పట్టవిప్పి చూడ పురుగులుండు పురుషులందు పుణ్య పురుషులు స్వదా వేరే వేనా ఓకే కల్మిలండి